Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన దినం కదండి, Republic Day. First of all, Republic Day శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు ఏ మాట ద్వారా మనల్ని అందరినీ బలపరచాలని, ఉజ్జీవింపజేయాలని ఆశపడుతున్నాడు అని ఎదురు చూస్తున్నారు కదా. ఉదయకాల సమయంలో దేవుడు దినవృత్తాంతంలో 2వ గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం ద్వారా దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన భారతదేశం కొరకై దేవుడు మరొకసారి ఇస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం, మీరు ప్రార్థన చేయగలిగితే దేశములో ఉన్న పాపములు క్షమిస్తాను, అంత మాత్రం కాదు, దేశమును స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను. అవును దేవుని బిడ్డలారా, దేశములో పరిస్థితులన్నీ బాగుండాలి అని నీవు నేను ఆశించినట్లయితే ఖచ్చితంగా పాపము లేని దేశంగా మారాలి. భారతదేశం పాపము లేని దేశంగా, పరిశుద్ధతతో నిండిన దేశంగా మారాలి. ఎప్పుడు మారుతుంది? దేవుని ప్రజలంట ప్రార్థించువారుగా ఉండాలి. రిపబ్లిక్ డే సందర్భంగా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, భారతదేశం కొరకు మనము ప్రార్థించువారముగా ఉండాలని, భారముతో ప్రార్థించువారుగా ఉండాలని. అట్లు ప్రార్థించగలిగితే దేవుడు దేశమును, దేశములో ఉన్న పాపమును, దేశములో ఉన్నటువంటి ప్రతి విధమైన అతిక్రమాన్ని దేవుడు క్షమించి దేశమును స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. అన్ని విధాల భయంకరమైన పరిస్థితుల నుండి దేవుడు తప్పిస్తాడు. అట్లు భారతదేశం కొరకు బలమైనటువంటి ప్రార్థనలు ఎప్పుడు నిరంతరము దేవుని సన్నిధిలో చేయువారుగా, పాపములన్నిటినీ దేవుడు దేశంలో క్షమించుమని కోరేవారిగా దేవుని ప్రియబిడ్డలారా, అట్లు దేశమును స్వస్థపరచుటకు, దేవుడు బాగు చేయుటకు కారకులుగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపి ఈ దేశానికి మనల్ని అందరినీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, దేవుని మహిమార్థమై, అనేకుల రక్షణార్థమై దేవుడు జీవింపజేయును గాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. రిపబ్లిక్ డే సందర్భంగా మేము ప్రార్థించాలని, తద్వారా దేశంలో ఉన్న పాపమును క్షమిస్తారని తద్వారా దేశమును స్వస్థపరిచి బాగు చేస్తారని మాట్లాడావు. ఇది మొదలుకొని ప్రభా భారము లేని వారుగా ప్రభా, చింత లేని వారుగా ప్రభా, నాయన ఆత్మల పట్ల భారము లేని వారుగా ఎంతమంది అయితే ప్రభా జీవించారో క్షమించండి వారందరినీ. ఇది మొదలుకొని దేశం కొరకు ప్రార్థన చేయాలన్న భారముతో మమ్మల్ని అందరినీ నింపి దేశ పరిస్థితులు బాగు చేసి నీ మహిమ కొరకు దేశాన్ని నిలబెట్టి నీ ప్రభ రాకడలో భారతదేశం ఎత్తబడుటకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.